సార్ మీ వాయిస్ అసలు ఏమి వినిపిస్తలేదు సార్.
మా రిమైనింగ్ వాళ్ళకి వినపడుతుందా?
లేదు సార్, లేదు.
ఇప్పుడు నుంచి వినపడుతుంది సార్.
ఇప్పుడు ఓకేనా?
వస్తుంది వస్తుంది.
ఓకే. సో మీరు first time
Sir types of servers చెప్పండి.
ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి కదా, 5 సర్వర్స్ ఉంటాయి. ఈ 5 సర్వర్స్ గురించి మనం డిస్కస్ చేస్తాం. ఓకే, సో ఫస్ట్ వన్ ఏంటంటే sand box server. Sand box server అంటే ఏంటంటే, మీరు ఫస్ట్ టైం ఒక ప్రాజెక్ట్లో వెళ్ళినప్పుడు, ఆ ప్రాజెక్ట్లో వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇంప్లిమెంటేషన్లో వెళ్తారు. వెళ్ళినప్పుడు డైరెక్ట్గా మీకు ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళి పంపించరు. మీరు కొత్తగా నేర్చుకున్నారు ఎస్ఏపి, మీకు రియల్ టైం ఎలా చేయాలో తెలీదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ పర్పస్ కోసం, ట్రయల్ పర్పస్ కోసం మీరు ఏం చేస్తారంటే శాండ్ బాక్స్ సర్వర్లో ప్రాక్టీస్ చేపిస్తారు. ఫస్ట్ ట్రయల్ చేపిస్తారు, ట్రైనింగ్ ఇస్తారు. ఎఫ్ఐ కన్సల్టెంట్స్కైనా ఎండ్ యూజర్స్కైనా మీకు ట్రయల్ బేసిస్ ప్రాక్టీస్ పర్పస్ కోసం శాండ్ బాక్స్ సర్వర్లో మీకు ప్రాక్టీస్ చేపిస్తారు. ఎందుకంటే దీంట్లో ఏంటంటే తప్పులు పోయినా ఒప్పులు పోయినా ఏం కాదు. శాండ్ బాక్స్ సర్వర్ ఎలాంటి రియల్ టైంకి ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. దీన్నే శాండ్ బాక్స్ సర్వర్ అంటారు. ఓకే, సో తర్వాత development server. Development server implements to do real time configurations as per company requirements. Here we can call golden client also. Okay, దీన్ని గోల్డెన్ క్లయింట్స్ అని కూడా పిలుస్తాం. గోల్డెన్ క్లయింట్ అని కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు గమనించాలి, మనం రియల్ టైం ట్రాన్సాక్షన్స్ మొత్తం కూడా డెవలప్మెంట్ సర్వర్లోనే చేస్తాం.
టోటల్ కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా ఇక్కడే చేస్తాము, ఇక్కడే మనం చేస్తాము. Okay, enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivables, GST, TDS ఇవన్నీ కూడా డెవలప్మెంట్ సర్వర్లోనే చేస్తాం, A to Z. Okay, దీంట్లో మళ్ళీ సెకండ్ వన్ వచ్చేసి డెవలప్మెంట్ సర్వర్ యూటీ టెస్టింగ్ అంటాం. Development server is a UT testing, FICO testing. Okay, all configurations are okay, they transport it to the quality server for the testing. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ వీటి నుంచి మనం ఏం చేస్తామంటే ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ అంటాం. డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని మూవ్ చేస్తాం, ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని మూవ్ చేస్తాం. సో అక్కడ ఏం జరుగుతుంది ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్లో అంటే, ఇక్కడ మీరు టీ కోడ్స్ ఉపయోగించుంటారు. ఒక configuration, group of company, company code, business areas ఇవన్నీ చేసింటారు ఒక ఆర్డర్లో. ఇవన్నీ కరెక్ట్గా పర్ఫామ్ అవుతున్నాయా, ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయా అనేది డెవలప్మెంట్ సర్వర్లో నుంచి మీరు క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు. ఈ క్వాలిటీ సర్వర్లో రకరకాల టెస్టులు ఉంటాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ రకరకాల టెస్టులు ఉంటాయి. In the quality server some special quality testing team will be there. Configuration and codes are promoted here for testing and verification. ఇక్కడ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవనేవి ఇన్ని రకాల టెస్టింగ్లు జరుగుతాయి. Integration testing, functional testing, regression testing, performance testing, security testing, portal testing, ఇవన్నీ టెస్టింగ్లు జరుగుతాయి. ఎందుకోసం? మీరు చేసిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా. ఎందుకంటే ఒక్కసారి ఫెయిల్ అయిందంటే ప్రాజెక్టే ఫెయిల్ అయిపోతుంది. కాబట్టి ఇంటిగ్రేషన్స్ కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా, ఎక్కడైనా టీ కోడ్స్ ఏమైనా మిస్యూజ్ అవుతున్నాయా, ఓకే, పర్ఫార్మెన్స్ ఏమైనా స్లోగా ఉందా, సెక్యూరిటీ ఏమైనా టైట్గా అంటే ఏదైనా డేటా సెక్యూరిటీ లేదా, సో పోర్టల్ ఏమైనా స్లోగా ఓపెన్ అవుతుందా, ఓకే, ఇవన్నీ టెస్టింగ్లు జరుగుతాయి ఇక్కడ. ఎందుకంటే మనం టెస్టింగ్లో ఏదైనా ఫెయిల్ అయిందంటే ప్రాజెక్టే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి క్వాలిటీ సర్వర్లో ఇది ఆల్ టైప్ ఆఫ్ టెస్టింగ్ అనేది జరగాలి. ఓకే, తర్వాత ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి వెళ్తాం. In the pre production server the configuration that had done and came from the quality server. Quality server నుంచి ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి మనం ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని పంపిస్తాం. యూఏటీ, యూజర్ యాక్సెప్టెన్స్ టెస్టింగ్ అంటాం. User acceptance testing. After the UAT configuration and codes are sent to the production server. Some time accounts, ఒకవేళ అక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్స్ లేకపోతే సీనియర్ అకౌంటెంట్స్ కానీ జూనియర్ అకౌంటెంట్స్ కానీ టెస్టింగ్ చేయొచ్చు ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో. ఓకే, లో ఎండ్ యూజర్స్ డేటాని ఎడిట్ చేసే ఛాన్స్ ఉంటుంది ప్రీ ప్రొడక్షన్ సర్వర్లో. మీకు ఇంటర్వ్యూలు అడిగినప్పుడు కూడా చెప్పాలి.
తర్వాత ప్రొడక్షన్ సర్వర్, ఇది final. This is the last and most refined client where the user will work after project go live. Pre production నుంచి గో లైవ్కి వెళ్తుంది. ఇది అసలైన కాన్ఫిగరేషన్. ఇక్కడ రియల్ టైమ్ ట్రాన్సాక్షన్లు జరుగుతాయి. Any changes, new development is done is development client and the request is transfer to production. ఒకవేళ ఇక్కడ ఏమైనా మీరు డెవలప్ చేయాలి, కొన్ని ఎడిట్ చేయాలి అలాంటివి ఏమైనా జరిగాయి అనుకోండి, ఇక్కడ నుంచి మళ్ళీ డెవలప్మెంట్కి పంపిస్తారు, అక్కడ నుంచి మళ్ళీ క్వాలిటీకి పంపిస్తారు, క్వాలిటీ నుంచి ప్రీ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ మళ్ళీ ప్రొడక్షన్, ఇలా రొటేషన్ జరుగుతూ ఉంటాయి. ఏవైనా కొంచెం అటు ఇటు అయితే కనుక data. Here end users are working on this server daily. Real time transactions అన్ని ఇక్కడ జరుగుతాయి. They post all types of entries in this server. They can post day to day transactions also in this server. FI consultant only have display access. ఇక్కడ మీరు రియల్ టైంలో ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడిగినప్పుడు చెప్పాలి, ఎఫ్ఐ కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఓన్లీ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది, ఎలాంటి డేటాను ఎడిట్ చేయలేము అని చెప్పాలి. FI consultant have no access and edit change the data in this server అని చెప్పాలి. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎఫ్ఐ కన్సల్టెంట్కి యాక్సెస్ ఉండదు ఎడిట్ చేయడానికి, చేంజెస్ చేయడానికి, ఓన్లీ డిస్ప్లే చేయడానికి మాత్రమే ఉంటాయి అని చెప్పాలి. దీన్ని ప్రొడక్షన్ సర్వర్ అంటాం. రియల్ టైంలో మీరు వీటి మీదనే పనిచేస్తారు. Development server, quality server, production server. Development, quality, production. Okay, డెవలప్మెంట్లో కాన్ఫిగరేషన్లు చేస్తారు, క్వాలిటీలో అవన్నీ కరెక్ట్గా లేదా పనిచేస్తున్నాయా లేదా టెస్టింగ్ చేస్తారు, దాన్ని రియల్ టైం లైవ్కి పంపిస్తారు. ఇది మనకు theory. So tomorrow types of projects and business, తర్వాత అషాప్ మెథడాలజీ అడిగి రేపటితో మనకి థియరీ కంప్లీట్ అవుతుంది. ఓకే, సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. Anyone clear? Any doubts మా? మీరు ఈ కంటెంట్ చూసుకొని మీకు ఎంతవరకు అర్థమవుతాయో మీకు మీ యొక్క లాంగ్వేజ్, మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్, వొకాబులరీని బట్టి వాటిని మీరు డిజైన్ చేసుకోండి కంటెంట్ని. ఓకే, సో చెప్పండి అమ్మా, ఎనీ డౌట్స్
కరెక్ట్గానే ఉందండి. బాగానే ఉంది.
చెప్పండి.
బాగానే చెప్పారు.
Yeah, remaining persons Manasa, Sai Charan, Nagaraj,
Sir, production
No doubt sir.
sir, production చెప్తారా సార్?
ఒకరు మాట్లాడండి. ప్రొడక్షన్ సర్వర్ అనేది రియల్ టైం ట్రాన్సాక్షన్లు జరుగుతాయి. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కడప నుంచి హైదరాబాద్కి వెళ్ళాలి. కడప అనేది ఒక పర్టికులర్ ప్లేస్, అది డెవలప్మెంట్ సర్వర్. ఆ సర్వర్లో నువ్వు స్టార్ట్ అవుతున్నావు అక్కడ, అంటే కాన్ఫిగరేషన్లు అన్నీ చేస్తున్నావు. చేసిన తర్వాత అవన్నీ కాన్ఫిగరేషన్లు వర్క్ అవుతున్నాయా లేదా అనేది క్వాలిటీ సర్వర్లో చెక్ చేస్తారు. అంటే అది ట్రావెలింగ్, కడప నుంచి బస్సు హైదరాబాద్కు బయలుదేరింది, ఆ మధ్యలో మీడియేటర్ ఏంటి? Quality server.
అంటే కడప నుంచి హైదరాబాద్కు బస్సు వెళ్తుంది, దాన్ని క్వాలిటీ సర్వర్ అంటాం. అంటే ఏంటి, ఆ వెహికల్ కరెక్ట్గా పోతుందా లేదా, సో ఎక్కడైనా మధ్యలో పంచర్ అవుతుందా, ఏమైనా చెడిపోతుందా, అవన్నీ టెస్టింగ్లు జరుగుతాయి. జరిగిన తర్వాత ఓకే అన్నీ బాగున్నాయి అంటే అప్పుడు నువ్వు హైదరాబాద్కు రీచ్ అవుతావు. మధ్యలో ఏదైనా చెడిపోయింది అనుకోండి, నిలబడిపోతావు, మళ్ళీ వెనక్కి రావాల్సిందే డెవలప్మెంట్కి. ఇక్కడ ఏదో ప్రాబ్లం వస్తుంది, ఇక్కడ ఎంట్రీ పడట్లేదు, మళ్ళీ సరి చేయండి డెవలప్మెంట్లో, మళ్ళీ వెనక్కి వస్తారు. మళ్ళీ టెస్టింగ్ జరిగిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటేనే క్వాలిటీ నుంచి రియల్ టైం అంటే లైవ్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలి అంటే ప్రొడక్షన్ సర్వర్లో చేస్తాం. అక్కడ పర్చేజ్, సేల్, ఎక్స్పెన్స్, ఇన్కమ్స్ ఇవన్నీ రియల్ టైం ట్రాన్సాక్షన్స్ అన్నీ అక్కడ జరుగుతాయి. అది అక్కడ ఏమైనా మాడిఫికేషన్లు చేయాలంటే వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ రిటర్న్ డెవలప్మెంట్ సర్వర్కి పంపిస్తారు. ఇది ప్రాసెస్. ఓకేనా, క్లియర్ మా? Any doubts?
Sir ఇది ఎండ్ యూజర్స్ అడుగుతారా సార్?
production సర్వర్లో అయితే ఏం చేయనీకైతే ఏం ఉండదు.
ఎడిట్ చేయలేము, తెలుసుకుంటారు అంతే. ఏమైనా చెప్తారు, దీంట్లో ఇది మార్చండి ఇది మార్చండి. ఎఫ్ఐ కన్సల్టెంట్ దాంట్లోకి ఎంటర్ అయ్యి అలా చేయాలి ఇలా చేయాలి జస్ట్ చెప్పాలి. మనం డిస్ప్లే పైనుంచి చూస్తాం. ఎడిట్ ఏమైనా చేయాలంటే వాళ్ళు చేస్తారు, ఎండ్ యూజర్స్ అక్కడ పనిచేసే వాళ్ళు. మాడిఫికేషన్స్ ఏమైనా ఉంటాయి.
Okay sir.
Okay done guys, అవి చేయండి. టుమారో ఫైనల్ థియరీ కంప్లీట్ అవుతుంది. ఓకే డన్ మా.